Vemulawada పట్టణంలోని బహుజన సేన rajannasiricilla జిల్లా ఆర్గనైజేషన్ కార్యాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య నూట నాలుగవ జయంతి సందర్భంగా vemulawada పట్టణంలో బహుజన సేన rajannasiricilla ఆర్గనైజేషన్ కార్యాలయంలో సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జిల్లా కేంద్రంలో ఉన్న దామోదరం సంజీవయ్య విగ్రహం వద్ద జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బహుజన సేన rajannasiricilla జిల్లా ఆర్గనైజేషన్ అధ్యక్షులు జింకా శ్రీధర్ మాట్లాడుతూ అణచివేయబడిన వర్గంలో పుట్టిన దామోదరం సంజీవయ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా వారు చేసిన సేవలు మరవలేనివని అన్నారు. దామోదరం సంజీవయ్య ఎదిగిన విధానాన్ని నేటి యువ సమాజం ఆదర్శంగా తీసుకుని సామాజిక సమానత్వాన్ని మరియు జ్ఞానవంతమైనటువంటి సమాజ నిర్మాణం కొరకు యువత పెద్ద ఎత్తున ముందుకు రావాలని కోరారు. vemulawada పట్టణంలో దామోదరం సంజీవయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ భవిష్యత్తు తరాలకు మహనీయుల స్ఫూర్తిని విగ్రహాల రూపకంగా అందించగలమని అన్నారు. ఈ కార్యక్రమంలోని సంజీవయ్య నగర్ యువజన సంఘం అధ్యక్షులు కొంపెల్లి విజయ్ కుమార్, యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు రెడ్డిమల్ల భాను, ప్రజా సంఘాల నాయకులు పెరుమండ్ల సంతోష్, సిరిగిరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.